Hi hello welcome back to our channel అండి. ఎప్పటిలాగే మీ ముందుకు ఇంకొక రెసిపీతో వచ్చేసానండి. అదేనండి చికెన్ పులావ్ రెస్టారెంట్ స్టైల్లో ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూద్దాం, వచ్చేసేయండి. ఇది నేనైతే చేసింది కాదండి, మా హస్బెండ్ రెస్టారెంట్ స్టైల్లో చేద్దామని చెప్పి ఇలా ప్రిపేర్ చేసాం. ముందుగా 1.5 కేజీ చికెన్ తీసుకున్నామండి. ఇలా పెద్ద పెద్ద పీసెస్ కట్ చేసుకున్నాం. మనం ఇంకా బిర్యానీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి, పసుపు, ఉప్పు, కారం, అలాగే టమోటాస్, ఆనియన్స్, అలాగే పచ్చిమిర్చి అన్నీ తగినన్ని అండి, మరీ కారం లేకుండా. అలాగే నిమ్మకాయ, కొంచెం పెరుగు, అలాగే ధనియా పౌడర్, గరం మసాలా, చికెన్ మసాలా, అలాగే ఫైనల్గా కొత్తిమీర అండ్ పుదీనా అండి. చూస్తున్నారు కదా, ఇవి ఇంగ్రీడియంట్స్ అన్నీ కావాలి ఈ చికెన్ పులావ్కి రెస్టారెంట్ స్టైల్లో. అలాగే బిర్యానీలో మెయిన్ మనకి బిర్యానీ దినుసులు అంటాం కదండి, ఇవన్నీ మనకి విడిగా ప్యాకెట్లో దొరుకుతాయండి. అన్నీ అవైలబుల్ ఒక ప్యాకెట్లోనే ఉంటుంది, 5 రూపీస్కే వచ్చేస్తుంది. ఇలా మేమైతే ఒక 2.5 గ్లాస్ రైస్ తీసుకున్నాం అండి, బాస్మతి రైసు. బాస్మతి రైస్ అయితే ఒక గ్లాస్కి 1.5 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలండి. నేనైతే 2.5 గ్లాస్ తీసుకున్నాను రైస్ ఏమో, అందుకని చెప్పి మామూలు రైస్ అయితే ఒక గ్లాస్కి 2 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఫైనల్గా చికెన్కి ఇలా మనం మధ్యలో ఘాట్లు పెట్టుకోవాలండి. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే మసాలా అనేది చికెన్కి బాగా పడుతుంది. అందుకని చెప్పి ఇలా చికెన్కి ఇట్లా కట్ చేసుకోవాలండి. మనము షాప్ వాళ్ళని అడిగినా కూడా వాళ్ళు బిర్యానీ కంటే కట్ చేసేస్తారు, బట్ మా హస్బెండ్ మర్చిపోయారండి. అందుకని చెప్పి ఇంకా మా హస్బెండే చాక్తో ఇలా కట్ చేసేసారు మొత్తము. ఇలా ఫైనల్గా ఇలా అన్ని సైడ్లు ఘాట్లాగా ఇలా కట్ చేసుకుంటే మనకి మసాలా అనేది బాగా పడుతుంది. ఫైనల్గా చూసారు కదా, అన్నిటికీ ఘాట్లు పెట్టేసాం లెగ్ పీసెస్కి వాటికి. ఫైనల్గా ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. మేమైతే 1.5 చికెన్ తీసుకున్నాం కాబట్టి దానికి ఒక 2 table spoon are 2-3 table spoon అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుని మీకు కావాల్సిన ఎక్కువ వేసుకోవచ్చండి. అలాగే కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు అనేది మెయిన్ అండి ప్రతి ఒక్క దాంట్లోకి. అలాగే పసుపు అయిపోయిన తర్వాత నెక్స్ట్ కారం చాలా తక్కువ తీసుకున్నానండి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి మసాలాలు వేసుకుంటున్నాం కాబట్టి. తర్వాత ధనియా పౌడర్ అండి, ధనియా పౌడర్ కూడా కొంచెం యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ గరం మసాలా అండి. ఫైనల్గా చికెన్ మసాలా అండి. ఇవన్నీ ఇలా యాడ్ చేసేసుకొని చూస్తున్నారు కదా, నాకైతే అసలు నోట్లో నీరు ఊరిపోతుంది, ఎప్పుడెప్పుడు బిర్యానీ తిందామా అన్నట్టు. ఫైనల్గా కల్లుప్పు యాడ్ చేసుకున్నాను. తర్వాత ఒకే 2 టేబుల్ స్పూన్ పెరుగు యాడ్ చేసుకున్నానండి. ఇలా పెరుగు యాడ్ చేసుకుని ఫైనల్గా నిమ్మకాయ పిండేసుకోవాలండి. ఇలా పిండేసుకున్న తర్వాత మనం ఫైనల్గా ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇంకా మొత్తము మ్యాగ్నేట్ చేసేసుకోవాలి. ఇదంతా పీసెస్కి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి నీట్గా. ఫైనల్గా ఏదో మర్చిపోయామబ్బా అనుకుంటున్నాము, అంతలోపు ఆయిల్ మిస్ అయిందని చెప్పి ఆయిల్ యాడ్ చేసుకున్నాము. ఇలా ఆయిల్ యాడ్ చేసేసుకుంటే మనకి ఈ మసాలా అనేది పీసెస్కి చాలా బాగా పడుతుందండి. అందుకని చెప్పి ఇలా యాడ్ చేసుకున్నాము.
చూస్తున్నారు కదా, ఇలా మొత్తం పీసెస్కి పట్టే విధంగా మొత్తం యాడ్ చేసుకోవాలి. అప్పుడే టేస్ట్ చూసుకోవాలండి. ఉప్పు కానీ ఏదైనా మసాలాలు కారం కానీ తక్కువైందంటే ఇప్పుడే యాడ్ చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇలా ఫైనల్లీ ఇలా కలిపేసుకొని పీసెస్కి బాగా పట్టే విధంగా లెగ్ పీస్ అనేది ఇలా స్కిన్తో తీసుకుంటేనే టేస్టీగా ఉంటుందండి. మామూలు స్కిన్లెస్ అలా అయితే టేస్ట్ అంత బాగా అనిపించదు. ఇలా స్కిన్తో, నాకైతే స్కిన్తో తినడమే ఇష్టము. ఇలా స్కిన్ ఉంటేనే లెగ్ పీస్ బాగా లైక్ చేస్తాను నేనైతే. మీరు ఎలా తినాలని లైక్ చేస్తారు నాకు కామెంట్ చేయండి. నాకైతే ఇలాగే ఇష్టం అండి. చూస్తున్నారు కదా, ఫైనల్లీ మ్యాగ్నేట్ చేసేసుకోవాలండి ఇదంతా. ఇలా ఫైనల్గా కలిపేసుకోవాలని. ఇలాగే మీరు ఎప్పుడైనా ప్రిపేర్ చేసుకోన్నారా మీ హస్బెండ్ తోటి? ఒక 5 మినిట్స్ ఇలా వదిలేసేయాలండి. అందులో పొయ్యి మీద ఒక కడాయి పెట్టేసుకొని తగినంత ఆయిల్ యాడ్ చేసేసుకోవాలి. ఇలా ఆయిల్ యాడ్ చేసేసుకొని కొంచెం వేగాక నేనైతే ఆనియన్స్ వేసుకున్నాను అండి. నూనె కొంచెం బాగా కాగిపోయింది కదా, మసాలాల దినుసులు వేస్తే ఏమవుతుందో మాడిపోతాయని చెప్పి ముందుగా నేను ఆనియన్స్ అయితే యాడ్ చేసేసుకున్నాను. ఇలా ఆనియన్స్ వేసుకోగానే ఏమవుతుందంటే కొంచెం సేపు మూత పెట్టేసుకోవాలండి. కొంచెం సేపు మూత పెట్టడం వల్ల ఏమవుతుందంటే కొంచెం బాగా మగ్గుతాయి. మూత పెట్టే ముందుగా కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి, లైట్గా వేసామంటే వేసామని. తర్వాత పచ్చిమిర్చి యాడ్ చేసుకుంటున్నాను నేనైతే. ఇలా పచ్చిమిర్చి కూడా ఏంటంటే పచ్చిమిర్చి ఆనియన్ అంటే ఒకసారి అయితే బాగా వేగిపోతాయండి. ఫైనల్గా ఒకసారి మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ అలా ఉంచేస్తే కొంచెం బాగా మగ్గుతుంది. ఇలా అయిపోయిన తర్వాత చూసారు కదా, ఫైనల్గా వచ్చేసిన తర్వాత టమోటాస్ యాడ్ చేసేసుకోవాలి. ఇలా టమోటాస్ యాడ్ చేసేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలండి. అంతేగాని దీంట్లో ఇంకా పసుపు, ఉప్పు, కారం అనేది ఏమి యాడ్ చేసుకుని అక్కర్లేదండి. ఉప్పు ఏంటంటే ఫైనల్ యాడ్ చేసుకోవాలి, ఇంకా కారం పసుపు అవన్నీ యాడ్ చేసుకోక్కర్లేదు. తర్వాత మసాలా పచ్చివాసన పోయిన తర్వాత ఇలా మన మసాలా దినుసులు ఉంటాయి కదా, అవి యాడ్ చేసేసుకున్నానండి. ఇవి ఫస్ట్లో వేయాల్సింది, మాడిపోతాయని చెప్పి ఇప్పుడు వేసాము. నెక్స్ట్ ఫైనల్గా మసాలా దినుసులు కూడా వేగాక ఇలా మనం మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ ఉంటుంది కదా, దీన్ని ఇలా యాడ్ చేసేసుకోవాలండి. ఇలా యాడ్ చేసేసుకొని కలుపుతూనే ఉండాలండి. ఎందుకంటే మనకు ఆల్రెడీ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది అడుగంటేస్తూ ఉంటుంది, అందుకని చెప్పి ఇలా కలుపుకుంటూ ఉండాలి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో, చూస్తున్నారు కదా ఎంత లుకింగ్కి ఎంత చాలా బాగా అనిపించింది నాకైతే. చూస్తారు కదా, ఫైనలీ వంట ఎవరు ప్రిపేర్ చేస్తారో మీకు ఇప్పటికీ అర్థమైపోయి ఉంటుంది. కానీ మా హస్బెండ్కి ఇలా ఫోటోలు పెట్టడం ఇష్టం ఉండదు. బట్ నేను ఏదో చిన్న క్లిప్ ఫేస్ కనపడకుండా పెట్టేశాను. కానీ అందరూ అడగద్దు, నువ్వు చేసావా నువ్వు చేసావా అని అడగద్దండి, రిలేటివ్స్ మళ్ళీ ఫీల్ అవుతారు. ఫైనల్గా నేను 2.5 రైస్ తీసుకున్నాను కాబట్టి గ్లాస్కి 1.5 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్నా, 4 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్నాను నేనైతే 2.5 గ్లాస్ వాటర్కి రైస్కి. అలాగే ఫైనల్గా ఇలా వాటర్ అంతా బాగా ఇలా పొంగిపోయాక ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసేసుకొని ఫైనల్గా ఇలా బియ్యం యాడ్ చేసేసుకోవాలి. ఈ బియ్యం అనేది ఏంటంటే మనము కుకింగ్ ప్రాసెస్ స్టార్ట్ చేసే ముందు వాష్ చేసి పెట్టుకోవాలండి. వాటిని మనము వాష్ చేసేటప్పుడు పిసికేస్తే ఏమవుతుందంటే ఈ రైస్ అనేది విరిగిపోతుంది, బాస్మతి రైస్. అందుకని చెప్పి చాలా జాగ్రత్తగా క్లీన్ చేసుకొని ఇలా యాడ్ చేసేసుకోవాలి. ఫైనల్గా చూసారు కదా, ఇలా వేసేసుకున్న తర్వాత మిగిలిన కొన్ని నీళ్ళు కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఇలా ఫైనల్లీ వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఏంటంటే మనకు అడుగంటే అనేది ఉంటుంది కదండి ఇందాక, అది ఇప్పుడు ఏమి ఉండదు, మొత్తం నార్మల్ అయిపోద్ది వాటర్కి. చూసారు కదా, ఫైనల్లీ బిర్యానీ ఇలా వచ్చేసిందండి. ఇవ ఇంకా మనకి రైస్ కుక్ అవ్వడమేనండి. ఫైనల్గా బిర్యానీ రైస్ కుక్ అయిపోయిందండి. కుక్ అయిపోయాక లాస్ట్లో మనం ఇలా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. మనకి yummy yummy restaurant style chicken pulao recipe ready అండి. ఎవరికైనా కావాలంటే వచ్చేసేయండి మా ఇంటికి. ఫైనల్గా బిర్యానీ is ready అండి. బిర్యానీ అంటే ఎమోషన్. దీనికోసం మేము చికెన్ షార్వా టైప్లో ప్రిపేర్ చేసుకున్నామండి. దానికి వాటి కోసం మంచి బిర్యానీ కోసం. ఫైనల్గా నెక్స్ట్ రైతా అండి. అలాగే ఫైనల్లీ థమ్స్అప్. థమ్స్అప్ లేనిది బిర్యానీకి ముగింపు అనేది ఉండదు కదండి. చూస్తున్నారు కదా, ఫైనల్లీ ఇలా గార్నిష్ చేసుకున్నామండి. Thanks for watching.